హాయ్, హలో, నమస్తే friends, welcome back to my channel. నేను జ్యోతి. లాస్ట్ వీక్ అంతా అస్సలు వీడియోలు పెట్టలేదు కదా, కొంచెం బిజీగా ఉండి వీడియోలు పెట్టలేకపోయాను. ఏటక్కాయ బిజీగా ఉన్నాను అంటున్నావు, ఊర్లో ఉన్నట్టున్నావు అనుకుంటున్నారా? అవునండి, ఊరు వెళ్ళాను లాస్ట్ వీక్. మా అత్తవారి తరపున ఒక పెళ్ళి ఉంటే వెళ్ళాను. అలాగే మా అమ్మాల ఊర్లో కూడా మాకు తెలిసిన వాళ్ళది పెళ్ళి అయ్యింది. ఇంకా దానికి కూడా అందిపోయాను అనమాట. నాకైతే చాలా హ్యాపీ అనిపించింది. మా అత్త వాళ్ళ అన్నయ్య కూతురికి పెళ్ళి అయ్యింది, నర్సంపేటలో అయ్యింది. ఆల్రెడీ నర్సంపేట వెళ్ళి ఆ పెళ్ళి అయిపోయాక ఇంకా నెక్స్ట్ డేనే మా అమ్మల ఊర్లో పెళ్ళి అనమాట, మాకు తెలిసిన వాళ్ళది. అందుకని చెప్పి ఇంకా బస్సులో మా అమ్మల ఊరు వెళ్తున్నాను. చాలా రోజులు అయిపోయిందండి బస్సు ఎక్కి. ఎందుకంటే ఎప్పుడైనా నేను మా అత్త ఊరు నుంచి మా అమ్మల ఇంటికి వెళ్ళాలంటే మా మరిది వాళ్ళు ఎవరైనా కారులో డ్రాప్ చేస్తారు. కానీ మా మరిదికి కొంచెం హెల్త్ బాగాలేదు, ఇంకా వాళ్ళని ఇబ్బంది పెట్టడం ఎందుకని చెప్పి నేనే ఇంక బస్సులో వెళ్ళిపోతున్నాను మా అమ్మల ఊరికి. నేను వెళ్తున్నాను కదా, ఈ బస్సు ఇచ్చాపురం బస్సు అనమాట. శ్రీముఖలింగం నుంచి ఇచ్చాపురం వరకు వెళ్తుంది. నా చిన్నప్పటి నుంచి ఈ బస్సు తిరుగుతూనే ఉంది, ఇప్పటికీ తిరుగుతుందండి. మా చిన్నప్పుడు మా తాతగారి ఇంటికి వెళ్ళాలంటే ఈ బస్సులోనే ఎక్కువ వెళ్ళే వాళ్ళము. మా తాతగారి ఊరు చీడిపూడి, అంటే బుడితి. ఇంక ఇక్కడ మా అమ్మల ఇంటికి వస్తామండి. మా అమ్మల ఇంట్లో చూ చుట్టుబల్లల మీద ఇత్తడి సామాన్లు పేర్చేసి ఉన్నాయి కదా, ఇంకా ఇవి చాలా తక్కువ. మా అమ్మలు ఇత్తడి సామాన్లు అమ్మేశారు తోమలేక, అందుకని చెప్పి కొంచెమే ఉంచారనమాట. మా అమ్మ ఎప్పుడు నా పెళ్ళికి ముందే అమ్మేసింది ఇత్తడి సామాన్లు అన్నీ కూడా. మా అమ్మల ఇంట్లో నేను రెండు రోజులు ఉన్నాను. ఇంక సండే బయలుదేరి మండేకి హైదరాబాద్ వస్తాను. అంటే కృష్ణాష్టమి రోజుకి హైదరాబాద్లో ఉన్నానన్నమాట. ఇంకెక్కడ చూసారా, మా తమ్ముడేమో క్రికెట్ ఆడుకుంటున్నాడు. గోరెంట్ కావాలని చెప్పి గోరెంట్ ఏరుకోవడానికి వచ్చినాము మా కళ్ళం మీదకి. కళ్ళం అంటే చాలా మందికి తెలిసే ఉంటుంది, నూర్పు నూరుస్తారు కదా వరిసేని, ఆ ప్లేసే కళ్ళం అంటాము మేము. ఇంకా ఈ సీజన్ అన్ని రోజులు కూడా ఇంకా పిల్లలందరూ ఇక్కడ ఆడుకోవడము గట్రా చేస్తారు. ఇంకా మా తమ్ముడేమో గోరెంట ఏరుకుందాము రారా కొంచెం హెల్ప్ చేయరా అంటే ఇంకా అక్కడ పిల్లలతో ఆడుకుంటున్నాడు. ఇగోండి ఇవేమో మా ఆవులు అనమాట. ఎవరికైనా నవ్వు రావచ్చు ఆవులు గేదెలు చూపిస్తుందని, కానీ ఇది మా ఆస్తి అనమాట. అంటే ఆవులు, పంటలు, పొలాలు ఇవన్నీ కూడా. ఇంకా ఎందుకంటే మాది ప్యూర్ వ్యవసాయం ఫ్యామిలీ అండి, అంతా ఫార్మింగే. మా అత్తయ్య వాళ్ళది, మా అమ్మ వాళ్ళది, అందరిది కూడా వ్యవసాయమే అనమాట. ఇంకా మా తమ్ముడు ఎప్పటికీ రాడని చెప్పి నేనే వెళ్తున్నాను గోరింటాకు తీసుకోవడానికి. ఇక్కడ గడ్డికొప్పు చూసినారా? ఇవన్నీ మీకు ఎందుకు చూపిస్తున్నానంటే అసలు మేము చిన్నప్పుడు ఇవన్నీ ఎంత బాగా ఎంజాయ్ చేసేవాళ్ళము. ఇప్పుడు ఇంకా జాబ్ రీత్యా వెళ్ళిపోయాం కానీ హైదరాబాద్కో బెంగళూరుకో వెళ్ళిపోతాం కానీ ఇవన్నీ మిస్ అవుతాను. నాకైతే చాలా ఇష్టము గడ్డి కుప్పలు, ఆవులు, ఈ పంటలు నాకైతే చాలా ఇష్టం అనమాట. అలాగని ఊర్లో ఉండలేం కదా, ప్రొఫెషన్ పరంగా ఇంకా హస్బెండ్స్ జాబులు అయితే వాళ్ళు ఎక్కడుంటే మనం అక్కడికి వెళ్ళిపోవాల్సిందే. ఇంక ఇక్కడ మా అమ్మ అయితే బంతినారు పోసింది, నిండా పుట్టింది బంతినారు. ఇక్కడ చూస్తున్నారు కదా ఈ మొక్కలు, ఇవేమో చూడడానికి మొక్కజొన్న మొక్కల్లాగా ఉన్నాయి కదా, మొక్కజొన్న పొత్తులు వస్తాయి స్వీట్ కాను, ఆ మొక్కల్లాగా ఉన్నాయి కదా. కానీ కాదంట, అవి ఆవులకి వేసే గడ్డట. నేను కూడా అదే అనుకున్నాను, మొక్కజొన్నలు వస్తే చక్కగా హైదరాబాద్ తీసుకెళ్ళిపోదునరా అని మా తమ్ముడికంటే వాడు చెప్పాడనమాట, అవి మొక్కజొన్న పొత్తులు మొక్కలు కాదు, అది ఆవులకి వేసే గడ్డి, విత్తనాలు వేస్తారట. అది కూడా విత్తనాలు వేస్తే అలా పొడుగ్గా గడ్డిలాగా వస్తుందంట, అవి ఆవులకి వేస్తారట. నాకు ఇంతవరకు తెలీదు, మా తమ్ముడు చెప్తే తెలిసిందనమాట. నేను మా ఇంట్లో మా అమ్మల ఇంట్లో ఉన్నప్పుడు ఎప్పుడు ఇలాగా ఆవుల కోసం గడ్డి పండించడము చూడలేదనమాట. ఎందుకంటే పెళ్లి కాక ముందు కూడా ఎప్పుడు ఇలాగ లేదు, తర్వాత కూడా నేను ఈ సీజన్లో రావడం లేదు కదా, అందుకనేమో నాకు తెలియదు అస్సలు నిజంగా. ఇంక ఇక్కడ చూసారా కరివేపాకు చెట్టుకి కరివేపాకు పళ్ళు వచ్చాయి నల్ల నల్లగా. కరివేపాకు చెట్టుకు కూడా పూలు వస్తాయి, ఆ పువ్వులు అలాగా ఇలా నల్ల నల్లగా పళ్ళు అవుతాయి. మరి ఈ పళ్ళు విత్తనాలుగా వేస్తే కరివేపాకు చెట్లు వస్తాయో రావో నాకు తెలియదు, కానీ కరివేపాకు చెట్టుకు అయితే ఇలా నల్లగా పళ్ళు వస్తాయి. ఇంకా మా తమ్ముడు చూడండి చక్కగా ఇప్పుడు వస్తున్నాడు ఆడుకొని. ఇంక నేను ఎన్నిసార్లు పిలిచానో అస్సలు రాలేదు, వాళ్ళందరూ ఎటోలో వెళ్ళిపోయారు కదా, ఇప్పుడు వచ్చాడు. ఇంక గోరెంట ఇంకా ఏరలేదా అని అంటున్నాడు. నేను ఒక్కదాన్ని ఏరడానికి నాకు భయం అనమాట, ఇదంతా పాములు అవి ఉంటాయి. ఆ గోరెంట చెట్టు మొదట్లోనమాట జూబుగా ఉంది, అంత గడ్డి గడ్డిగా తుప్పలాగా ఉంది. అందుకే నాకు భయం వేసి ఆడొచ్చేదాకా నేను గోరెంట ఏరలేదు. ఇక్కడ మా అమ్మ చూసారా బీరపాతులు వేసింది, ఇవన్నమాట ఆ పక్క పొలంలోకి వెళ్ళిపోతున్నాయి, వాటికి కాయలు కాస్తే ఇంకెలా తీస్తుంది మా అమ్మ అని చెప్పి ఆ పొలంలోకి వెళ్ళిన ఆ బీర తీగలన్నీ కూడా ఇంకా ఇటు కళ్ళం వైపు వేసాను. మా తమ్ముడేమో ఉన్నినక్క అంటున్నాడు. ఇంక ఇక్కడ బీరకాయ చూపించాను కదా, పెద్ద బీరకాయ, అది మా అమ్మ ఏమో విత్తనాల కోసం ఉంచిందట. అది అలాగా ఉంచితే పెద్దగా లావుగా అయ్యి పండిపోద్ది. పండిపోతే అప్పుడు లోపల విత్తనాలు ఉంటాయి కదా, అవి మళ్ళీ నెక్స్ట్ ఇయర్ అనమాట నాటితే ఇలా బీరపాదులు అవుతాయి అన్నమాట. ఇంకా లోపల ఏముంటే అవి ఏరుకొని తీసుకెళ్ళిపోదామని చెప్పి ఆ బీరకాయలు <laughs> ఏరుతున్నాను, కానీ ఎక్కువ బీరకాయలు దొరకలేదు, రెండే రెండు బీరకాయలు దొరికినాయి. ఇంకా దానికే మా అమ్మాళ్ళ ఇంట్లో అందరూ ఎక్కిరించినారు, ఏది వదలవు కదా బీరకాయలు కూడా తీసుకెళ్ళిపోదామని చూస్తున్నావు అని. అయితే ఎక్కువైతే తీసుకెళ్లేదాన్ని, కానీ ఈ రెండు బీరకాయలు ఏం తీసుకెళ్తానులే వద్దులే మీరే వండుకోండి అని చెప్పి వదిలేశాను. ఎక్కువ బీరకాయలు అయితే మాత్రం నేను తీసుకెళ్లేదాన్ని హైదరాబాదు. లాస్ట్ ఇయర్ దసరాకు వచ్చినప్పుడు కూడా మా తోటికోడలు ఎక్కువ బీరపాదులు పెట్టింది, చాలా బీరకాయలు కాసినాయని చెప్పి హైదరాబాద్ తీసుకెళ్ళాను. అది కూడా వీడియో పెట్టాను. నేనైతే ఏవి కూడా బరువు లగేజు అని ఆలోచించను, నాకు అవసరమైతే ఎన్నైనా తీసుకెళ్ళిపోతా, ఎంత లగేజ్ అయినా తీసుకెళ్ళిపోతాను అనమాట.
స్టార్టింగ్ పెళ్ళైన కొత్తలో చిరాకు అనిపించేది కానీ ఇంకా అలాగ అలవాటు అయిపోయింది. ఇంకా అక్కడ బీరకాయలు తీసిన తర్వాత ఇక్కడ గోరింటాకు తీస్తున్నాను. మా తమ్ముడేమో కొంచెం సేపు తీసేసి ఇంకా వెళ్ళిపోయాడు, ఎవరో ఫోన్ చేశారు అని చెప్పి. ఇంక నేను ఒక్కదాన్నే తీసాను అనమాట. ఇంతకీ ఈ గోరెంట ఎందుకు తీస్తున్నానో చెప్పలేదు కదా. ఇప్పుడు వీడియోలో కనిపించాడు కదా మా తమ్ముడు, తను కూడా హైదరాబాద్లోనే ఉంటాడు. వాడు కూడా పెళ్ళి, వాళ్ళ ఫ్రెండ్ పెళ్ళి అనేసి వచ్చాడు. మా మరదలు రాలేదు, హైదరాబాద్లోనే ఉండిపోయింది అనమాట. అందుకోసం మేము ఊరొచ్చాం కదా గోరింటాకు తెమ్మని చెప్పింది, తన కోసం నేను గోరింటాకు తీసాను. ఇంక ఇక్కడ మా అమ్మ బంతినారు పోసింది అని చెప్పాను కదా, ఇంకా హైదరాబాద్లో బంతి మొక్కలు నాటుదామని చెప్పి బంతినారు కూడా తీసేసాను. ఇంకా మా అపార్ట్మెంట్ ముందు పెడదాంలే ప్లేస్ ఉంది అని చెప్పి ఇంకా బంతినారు, గోరింటాకు, బీరకాయలు అన్నీ తీసుకొని ఇంక ఇంటికి వస్తాను అనమాట. ఇక్కడ చూడండి మా అమ్మమ్మ తను ఈ మధ్య మా అమ్మేమో తీసుకొచ్చిందనమాట. మా మామయ్య దగ్గరే ఉంటుంది మా అమ్మమ్మ, అప్పుడప్పుడు మా అమ్మ తీసుకొస్తుంది. ఇప్పుడు ఫిఫ్టీన్ డేస్ అయ్యిందట, మా అమ్మ వాళ్ళ ఇంట్లోనే ఉంది. నేను వెళ్ళేసరికి మా అమ్మ వాళ్ళ ఇంట్లో ఉండడం వల్ల చూస్తాను. ఎప్పుడు నేను హైదరాబాద్ నుంచి ఊరు వెళ్ళినా మా మామయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళి మా అమ్మమ్మని చూసే రిటర్న్ హైదరాబాద్ వస్తానన్నమాట.
ఎంత అందంగా ఉండిందమ్మా చూపు చూసి.
కదా నిజమేనే, గుర్తుందే నువ్వు ఎంత బాగుండేదానివో.
సంసారం కొంతవరకు ఉన్నది నువ్వు మీరు పుట్టిన
బాగుండేదానవు కదా.
బాగుండదమ్మా చూపు చూసా.
మరి ముసలి అయిపోయావు మీ ఊరోళ్ళకి ఏటని అడగాలి?
మా ఊరోళ్ళకు అడుగు, అడుగు మా అమ్మమ్మ అంత అందయ్యాదా బాగుండేదటంటే అప్పుడు అంటారు బాగుండేదమ్మ, లేకపోతే లేదు.
మరి ముసలి అయిపోయిన తర్వాత బాగుంది రేటి.
మనుషులు కాదు మరి సదుపాయం లేక బజారులో తినేదిరా మగోళ్ళు ఏదంటే అది వండేది.
ఫోన్లో ఇక్కడ ఉండిపోతావు అయితే అమ్మల ఇంట్లో ఉండవా, వెళ్ళిపోతావా?
వాళ్ళు ఊరే వాళ్ళు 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 దొబ్బుతారే వాళ్ళు.
ఆహా,
ఎప్పుడైనా ఆలేలే ఎవరికి ఇచ్చారు.
ఫోన్లే వాళ్ళ గురించి మనకి ఏల. మా అమ్మమ్మకి మతిమరుపు వస్తుందన్నమాట ఏజ్ అయిపోవడం వల్ల. ఒక్కొక్కసారి బాగానే మాట్లాడుతుంది, ఒక్కొక్కసారి మాత్రము ఒకరిని ఇంకొక పేరు పెట్టి పిలుస్తుంది అనమాట. కానీ ఈ ఏజ్లో వాళ్ళతోటి ఎక్కువగా మాట్లాడుతూ ఉండాలి. అలా మాట్లాడుతూ ఉంటే వాళ్ళు చాలా హ్యాపీ ఫీల్ అవుతారనమాట. నేను మా అమ్మమ్మలో అది చాలా గమనించాను. కానీ ముసలోళ్ళతో ఏం మాట్లాడతాంలే బుర్ర తినేస్తారు అని చాలామంది మాట్లాడడానికి ఇంట్రెస్ట్ పెట్టరు. కానీ నాకు మాత్రం ఆ ఏజ్ వాళ్ళతోటి మాట్లాడాలన్నా వాళ్ళతోటి టైం స్పెండ్ చేయాలన్నా చాలా ఇష్టం అనమాట.
ఇంకా చాలాసేపు మాట్లాడిన తర్వాత మా అమ్మమ్మ కాళ్ళకు దండం పెట్టుకున్నాను. నేను ఎప్పుడు ఊరెళ్ళినా రిటర్న్ హైదరాబాద్ వచ్చేసినప్పుడు మా అమ్మమ్మకి, మా నాన్నకి, మా అమ్మకి, ఇంక ఇంట్లో పెద్దవాళ్ళు ఎవరైనా ఉంటారు కదా, వాళ్ళందరికీ కాళ్ళకి దండం పెట్టుకొని ఇంక రిటర్న్ అయిపోతాను హైదరాబాదు. ఇంకెక్కడేమో మొక్కలు తీసాను కదా, బంతినారు, ఆ బంతినారు. ఆ తర్వాత మా పిన్ని వాళ్ళ ఇంట్లో, అంటే మా బాబాయ్ వాళ్ళ ఇంట్లో చామంతి మొక్కలు ఉంటే చామంతి మొక్కలు, మల్లె మొక్కలు, కొన్ని కనకాంబరం మొక్కలు ఇవన్నీ పట్టుకొని హైదరాబాద్ బయలుదేరాను. మా తమ్ముడు అయితే ఫ్రీగా వస్తే ఏవి వదలరు కదా అని ఎక్కిరించాడు. నన్ను రైల్వే స్టేషన్లో డ్రాప్ చేయడానికి మా చిన్న తమ్ముడు వస్తున్నాడు. ముందు డ్రైవ్ చేసే అబ్బాయి వాళ్ళ ఫ్రెండ్ అనమాట. ఇంకా మా పెద్ద తమ్ముడు కూడా ఉన్నాడు కానీ వేరే పని మీద వెళ్ళాడు, అందుకే మా చిన్న తమ్ముడు డ్రాప్ చేస్తున్నాడు. ఇక్కడ పొలాలు కనిపిస్తున్నాయి కదా, ఇందులో చాలా పొలాలు మా నాన్నలవే ఉన్నాయన్నమాట. మా తమ్ముడేమో మా పొలాలు చూపించక్క అంటున్నాడు. అయితే నేను అన్నాను, ఏంరా నాకు కూడా అందులో వాటా ఇస్తావా అన్నాను. ఈ పొలాలు, చెరువులు, సొంత ఊరు ఇవన్నీ చూస్తే అసలు ఎంత హ్యాపీ అనిపిస్తుంది నాకైతే. ఒక్కొక్కసారి అనిపిస్తుంది, చాలామంది హాలిడేస్ వస్తే చాలు కేరళ కానీ కొడైకెనాల్, ఊటీ ఏవేవో పేర్లు చెప్పుకొని వెళ్తారు. కానీ అసలు మన సొంత ఊరు, ఇలా పచ్చని పంట పొలాలు అసలు మనకి ఎక్కడ దొరుకుతాయి? ఇంకెంతకు మించి ఇంకా కేరళలో, కాశ్మీర్లో ఇంకేముంటుందిలే అనిపిస్తుంది నాకైతే. హాలిడేస్ వస్తే చాలు మా అత్తరూరులో కొన్ని రోజులు, మా అమ్మల ఊర్లో కొన్ని రోజులు టైం గడిపేస్తాము హాలిడేస్ అన్నీ కూడా. ఇంకా అందరితో పాటు చిన్న చిన్న ఫంక్షన్స్, పెళ్ళిళ్ళు అటెండ్ అవుతూ కొన్ని రోజులు మా అమ్మల ఇంట్లో, కొన్ని రోజులు మా అత్తారింట్లో. అసలు సమ్మర్ హాలిడేస్ అయినా దసరా హాలిడేస్ అయినా ఇంకా అంతకు మించి నాకు ఏ ఊరు ఎక్కువ కాదనమాట. మా అత్తరూరు, మా అమ్మలూరు అంత ఇష్టము నాకు. మా అత్తారూరే కొడైకెనాల్, మా అమ్మలూరే కేరళ. నేను అలా ఫిక్స్ అయిపోతాను. ఇంకా ఇంకెక్కడికి వెళ్ళాలనిపించదు ఊరెళ్తే. ఇంకా రైల్వే స్టేషన్కి వచ్చేసాము. ఇదేమో కోటబొమ్మాలి రైల్వే స్టేషను. ఇక్కడ నుంచి నాకు డైరెక్ట్ హైదరాబాద్కి ట్రైన్ లేదనమాట. నార్మల్గా ఇంటర్సిటీ అని ఒక ట్రైన్ ఉంటుంది వైజాగ్ వరకు. ఆ ట్రైన్కి వైజాగ్ వెళ్ళి వైజాగ్ నుంచి గోదావరికి రిజర్వేషన్ అయ్యింది. గోదావరి ఫైవ్ థర్టీకి ఈవినింగ్. ఇక్కడేమో వన్కి ఇంటర్సిటీ. ఇంకా అది ఎక్కి ఇంకా వైజాగ్లో దిగాను. వైజాగ్లో దిగేసరికి ఫోర్ అయ్యింది. ఆల్రెడీ ఎయిత్ ప్లాట్ఫామ్ మీద గోదావరి ఎక్స్ప్రెస్ రెడీగా ఉందన్నమాట. లగేజ్ అంతా ఇంకా ట్రైన్లో నా సీట్ దగ్గర సర్దేశాను. ఇంక ట్రైన్ బయలుదేరడానికి చాలా టైం ఉంది, ఫైవ్ థర్టీకి స్టార్ట్ అవుతుంది. అంతసేపు లోపల చాలా వేడిగా ఉందని చెప్పి బయట కూర్చొని దాహంగా ఉందని చెప్పి ఒక వాటర్ బాటిల్, ఒక డ్రింక్ బాటిల్ కొనుక్కొని తాగాను. కాసేపు రిలాక్స్ అయ్యాను అనమాట. ఇంకా ఫైవ్ థర్టీకి ట్రైన్ అయితే స్టార్ట్ అయ్యింది. నేను ఎప్పుడు కూడా సింగిల్గా జర్నీ చేయను, చాలా తక్కువ. ఇలాగా తప్పక వెళ్ళాల్సి వస్తే మా ఆయనే వెళ్తారు. కానీ ఈసారి మా ఆయనకి లీవ్ దొరకలేదు, అందుకే నేను వెళ్ళాల్సి వచ్చింది. ఇంకా ఒక్కదాన్నే జర్నీ చేయడం కదా, బోర్ కొడుతుంది. అలాంటప్పుడు నేను ఎక్కువ ఇళయరాజా మ్యూజిక్ వింటానమాట. నాకు చాలా ఇష్టము ఇళయరాజా గారి సాంగ్స్ అంటే. ఇక్కడ బిర్యానీ చూస్తున్నారు కదా, ఇదేమో మా తమ్ముడు స్విగ్గీలో ఆర్డర్ పెట్టాడు. ఇది రాజమండ్రి స్టేషన్కి పెట్టాడట. కరెక్ట్గా రాజమండ్రి వచ్చేసరికి స్విగ్గీ బాయ్ వచ్చి బిర్యానీ ఇచ్చి వెళ్ళాడు. ఇంక ఇక్కడ చూసారా రాజమండ్రి బ్రిడ్జ్, ఇదేమో నైట్ ఎంత లైటింగ్స్ చాలా అందంగా కనిపిస్తుంది. కింద వాటర్ అయితే చేత్తో ఇలా అంటే అందుతాయేమో అన్నంత ఫుల్గా ఉన్నాయి. కాకపోతే చీకట్లో కనిపించట్లేదు. మేము ఎప్పుడు కూడా రాజమండ్రి బ్రిడ్జ్ చీకట్లో చూడడమేనమాట. ఎందుకంటే ఆ ట్రైన్ టైమింగ్స్ అలాంటివి, ఎప్పుడు మేము రాజమండ్రి వెళ్ళేసరికి చీకటి అయిపోద్ది. ఇంక ఇక్కడ నెక్స్ట్ డే మార్నింగ్ ఇంకా గోదావరి ట్రైన్కి వచ్చాం కదా, సిక్స్ థర్టీకే సికింద్రాబాద్లో దించేసింది. ఇంకా అక్కడ ఆటో బుక్ చేసుకొని ఇంటికి వెళ్తున్నాను. నార్మల్గా లోకల్ ట్రైన్కి వెళ్తే మాకు పది రూపాయలకి మా ఇంటి ముందే దిగిపోతాం అనమాట. ఒక కిలోమీటర్ దూరం ఉంటుంది మాకు చందానగర్ రైల్వే స్టేషను. అక్కడ దిగిపోతే లోకల్ ట్రైన్కి వస్తే పది రూపాయలు. ఇంకా ఆ రోజు నాకు స్కూల్ ఉందన్నమాట. కృష్ణాష్టమి రోజు సెలబ్రేషన్స్ ఉన్నాయంట స్కూల్లో. ఇంకా నాకు ముందు రోజే మెసేజ్ పెట్టారు కంపల్సరీ రావాలని. అందుకని చెప్పి నేను కూడా ఆటో బుక్ చేసుకొని వెళ్ళిపోయాను. పది రూపాయలు అయిపోవాల్సింది ఆటోకి మూడు వందల యాభై అయ్యింది. ఇంక ఇక్కడ చూసారా హైటెక్ సిటీ అనమాట ఈ ఏరియా. మాకు కూకట్పల్లి మీదలెళ్ళి వస్తే దగ్గరే కానీ అలా ట్రాఫిక్ ఉంటుందని ఈయన చుట్టూ తిప్పి హైటెక్ సిటీ మీదలెళ్ళి తెచ్చాడు సైబర్ టవర్స్. ఇది వరకు హైదరాబాద్ అంటే సైబర్ టవర్సే చూపించే వాళ్ళు కదా సినిమాలలో ఎక్కడైనా. ఇప్పుడు మాత్రం ఎక్కువగా హైదరాబాద్ అంటే కేబుల్ బ్రిడ్జే చూపిస్తున్నారు. ఏ సినిమా చూసినా కూడా అందులో కేబుల్ బ్రిడ్జ్ మీద ఒక సీన్ అయితే ఉంటుంది. ఇంకా నేను ఇంటికి వెళ్ళేసరికి ఎయిట్ అయ్యింది. కృష్ణాష్టమి సెలబ్రేషన్స్కి ఎల్లో కలర్ శారీ కట్టుకొని రమ్మన్నారు స్కూల్కి. ఇంక ఇంటికి వెళ్ళిన వెంటనే టిఫిన్ కూడా తినలేదు, అలాగే స్నానం చేసి రెడీ అయిపోయి స్కూల్కి వెళ్ళిపోయాను. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ ఇవ్వండి, అలాగే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Bye bye.